కాకినాడ పట్టణంలో నాకు తెలిసిన ఒక పెద్ద సేవకురాలు ఉన్నారు. ఒకరోజు ఆవిడని కలవడానికి వెళ్తే అక్కడికి ఒక ఆమె సంఘంలో ప్రార్థన చేసుకోవడానికి వచ్చింది. జాగ్రత్తగా వినండి. ప్రార్థన చేసుకోవడానికి వస్తే నేను ఒక పక్క కూర్చుని ఈవిడతో మాట్లాడుతున్నాను. చర్చ్ అంతా ఖాళీగా ఉంది. ఆవిడని అలా అబ్జర్వ్ చేస్తున్నాను. ఆవిడ వచ్చింది కానీ చాలా అనీజీగా కదులుతుంది, అంటే అంత సౌకర్యవంతంగా ఆవిడ కూర్చోలేకపోతుంది. కానీ మోకరించి ఆవిడ ప్రార్థన చేసుకుంటుంది. కాసేపు ఉన్న తర్వాత వెళ్తానమ్మా అని చెప్పేసింది. ఎక్కువ మాట్లాడలేదు, వెళ్ళిపోయింది. కానీ ఆవిడ వెళ్ళిపోయేటప్పుడు ఆవిడ నడక, వచ్చేటప్పుడు ఆవిడ నడక ఎందుకో నాకు కొంచెం ఆలోచన పుట్టించింది అనమాట. నేను అడిగాను, ఆవిడని అడిగాను, ఆంటీ ఎందుకు అసలు ఆవిడ ఎందుకు కొంచెం డిఫరెంట్గా కనబడుతున్నారంటే, ఆ ఆంటీ చెప్పారు, నువ్వు ఆవిడని గమనించావా ఒకసారి, ఆవిడ చేతులు చూడు, ఆవిడ చీర ఒక పక్కన ఇలా పట్టుకుని నడుస్తుంది, వదలట్లేదు, గమనించావా అన్నారు. నిజమే అంటే ఏంటి అసలు అంటే, ఆవిడ వదిలిందంటే అందులోంచి ఒక బ్యాగ్ పడిపోద్దమ్మా, చాలా పెద్ద వైరు ఉంటుంది, ఆవిడకి నీరుడు సంచి ప్రాబ్లము, అంటే యూరిన్ బ్లాడర్లో క్యాన్సర్ వచ్చిందట. ఆ క్యాన్సర్ రాబట్టి ఆవిడకి యూరినేషన్ జరుగుతూనే ఉంటుంది, అది ఆగదు. చాలా కష్టపడిందట, ఎన్నెన్నో హాస్పిటల్స్ తిరిగింది, చివరికి ఎలాంటి ప్రయోజనం లేదు. అయితే ఒక డాక్టర్ ఆవిడకి కొంచెం ఆపరేషన్ చేసి ఒక సంచి బిగించారు. ఆ సంచి చీరలో దాచుకుని ప్రార్థన చేయడానికి వస్తుంది. ఇలా ఎన్నేళ్ల నుంచి వస్తుంది ఆంటీ అని చెప్పి అడిగాను నేను. సుమారు 12 ఏళ్లగా ఈవిడ ఈ యాతన పడుతూనే ఉంది అంది. అంటే నాకు అనిపించింది, చిన్న సమస్య ఏదైనా వచ్చిందనుకోండి చర్చకు కొట్టేసి లైవ్ పెట్టుకుందాంలే అనుకుంటారు కొంతమంది. మీరు కాదులేండి, మనం అందరం మంచోళ్ళం. కొంతమంది ఎగ్గొట్టేసి చర్చికి సంఘానికి రావడం ఎగ్గొట్టేసి లైవ్ పెట్టుకుందాంలే పర్లేదు, ఎలాగా కాళ్ళు ఆరజాపుకుని ఇంట్లో హాయిగా పడుకుంటే ఫోన్లో ఏదైనా వినబడుద్ది, ఏదైనా కనబడుద్ది, మనం ఇప్పుడు అంతలో వెళ్ళిపోవాలేంటి అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళందరూ ఈవిడ్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలని అనుకున్నాను నేనైతే. అంటే సంఘానికి రావడం అనేది, ఆ సంఘంలో తన వంతు పాత్ర పోషించడం అనేది ఎంత ఇంపార్టెన్స్ అనుకుందో చూడండి. బైబిల్లో ఒక మాట ఉంటుంది, కొంచెములో నమ్మకంగా ఉన్నవాడికి. మరి మీరు కనిపించవచ్చు ఏంటంటే అన్ని రోజుల నుంచి యాతన పడుతుంది కదా, దేవుడు కనికరించలేదు ఆవిడ్ని అని. నేను రీసెంట్గా ఆవిడ కోసం మళ్ళీ అడిగాను. ఆవిడ కోసం అడిగితే ఆంటీ ఒక మాట చెప్పారు, అమ్మా ఆవిడ ఏం చేస్తుందో తెలుసా, తనలాంటి వయసులో ఉన్న పెద్దవాళ్ళు, అంటే సుమారు ఆవిడకి 70 years ఉంటాయి, తనలాంటి ఏజ్ ఉన్న వాళ్ళనే అనేక చర్చెస్లో పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కూర్చోబెట్టి కోడళ్ళతో ఎలా ఉండాలి, కొడుకులతో ఎలా ఉండాలని క్లాసులు ఇస్తుందంట. ఇప్పుడు నార్మల్గా అలాంటి క్లాసులు ఇస్తే ఎవరు ఇవ్వాలి? కొంచెం వయసులో ఉన్న వాళ్ళు ఇస్తే వింటారు, మామూలు వాళ్ళు ఎవరు వింటారండి? కానీ అసలు ఆవిడ చేసే పరిచర్య నాకు కళ్ళమట్ట నీళ్ళు వచ్చాయండి. ఎందుకంటే ఆవిడ చెప్తుంది, అమ్మా కోడళ్ళని మనం ఎంతసేపు ఇష్టం వచ్చినట్టుగా మనం ఆడిపోసుకుంటుంటాం కదా, లేదమ్మా ఒకప్పుడు మనం కూడా ఒక అత్తకి కోడళ్ళమే కదా, మన కాలం వేరు, మన చదువులు వేరు, మన కట్టుబట్టు వేరు, మన పరిస్థితులు వేరు, మన పనులు వేరు. మనం మన పిల్లల్ని అలా చూడకూడదు, కాబట్టి ఇలా ఉండాలి, అలా ఉండాలి అంటే ఈవిడ ఒక పక్క ఆ సంచి పట్టుకునే ఆవిడ ప్రయాణాలు చేస్తూ ఉందండి. నేను చాలా చాలా ఇన్స్పైర్ అయ్యానండి అసలు ఆవిడని చూసి. ఆసక్తి అంటే అది కాదు, కనబడని పరిచర్య అంటే అది కాదు. చాలా పరిచర్యలు ఉన్నాయి, నానా పరిచర్యలు, నానా విధములు, పరిచర్యలు నానా విధములు. ఏదో ఒక్కదానినే దేవుడు పరిచర్య అనట్లేదండి. ఒక సంఘం ఇలా కట్టబడాలంటే రకరకాలుగా ఎన్నో చోట్ల నుంచి పరిచర్యలు జరుగుతూ ఉండాలి. ఎంతోమంది చేసే ప్రార్థన వల్ల ఈరోజు నువ్వు నేను ఇక్కడికి వచ్చి కూర్చుని పడ్డామేమో. నమ్ముతున్నారా ఈ మాట? మీ పూర్వీకులలో ఎవరో ఒకళ్ళు కన్నీటి ప్రార్థన చేస్తే ఆ దేవుని కృపతో, ఆ దేవుని సంకల్పంతో ఈరోజు మీరు ఆనందంగా, సంతోషంగా, క్షేమంగా ఇక్కడ ఉన్నారేమో. టిప్ టాప్గా ట్రైన్ దిగేసి, బస్ దిగేసి, పలానా సంఘం బాగుంది కాబట్టి వెళ్ళి కాసేపు ఫ్యాన్ ఉన్న చోట్ల నేను కూడా కూర్చుందాం అని అనుకుంటే, నువ్వు సంఘానికి రావడం వల్ల మేబీ నీకు ఉపయోగమేమో, కానీ నీ ద్వారా పక్క వాళ్ళకి, నీ ద్వారా ప్రభువుకి ఎటువంటి ఉపయోగము లేదు. ఫలభరితమైన జీవితం జీవించాలి, జయ జీవితం జీవించాలి. అది దేవుడు మన నుంచి ఆశిస్తున్నటువంటి అద్భుతమైన కార్యం ప్రియులారా.